Hello friends, welcome to our YouTube channel. ఒక గ్రామంలో ఒక యువకుడు ఉండేవాడు. అతను చిన్నప్పటి నుంచి ధైర్యవంతుడు, కష్టపడేవాడు కావాలనే నమ్మకం పెంచుకున్నాడు. కానీ అతని జీవితంలో పెద్ద సమస్య వచ్చింది. అతనికి పెద్దల నుండి ఒక అద్భుతమైన అవగాహన కొరకు శిక్షణ అవసరం ఉండేది. అతని తల్లిదండ్రులు అతన్ని చాలా మందితో పోలిస్తే క్రమశిక్షణలతో మద్దతు ఇవ్వటానికి చాలా శ్రమ పడినప్పటికీ అతను ఇంకా తన లక్ష్యాన్ని చేరుకోలేకపోయాడు. కానీ అతను నిరాశ పడలేదు. అప్పుడు అతని గురువు ఒకరోజు అతనితో మాట్లాడి ఇలా అన్నాడు, నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకోవాలంటే కష్టం పడాలి. ప్రతి ఒక్కరూ కొంతవరకు కష్టపడటం అవసరం. ఇంకా అతను ఆ యువకుడు ప్రతిసారి కష్టాలను ఎదుర్కొంటూ మరింత కృషి చేయగలిగాడు. అప్పటి నుండి అతను ప్రతిరోజు తన లక్ష్యంతో కట్టుబడటానికి 10 అడుగు ముందుకు వేశాడు. చివరిగా అతని లక్ష్యాన్ని సాధించాడు. అతని జీవితంలో ఒక నమ్మకం ఆయన ప్రతిసారి తన కష్టాలను ఎదుర్కొనేందుకు ప్రేరణగా మారింది. ఎంత కష్టపడినా నమ్మకం ఉన్నప్పుడు ఎప్పటికీ విజయాన్ని అందుకోవచ్చు. ఇంకా ఇందులో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నిజంగా జీవితం ఎప్పటికప్పుడు కష్టాలతో ఎదురవుతుందా అనుకుంటే ప్రతి కష్టం మనల్ని విజయం వైపుకు నడిపిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.